రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందని జడ్పీ చైర్మన్ శ్రీనివాసులు ఆరోపించారు. వీకోటలో మంగళవారం వైసీపీ శ్రేణులు ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టుకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. గతంలో చంద్రబాబు పాలనలో మద్యం మాఫియా రాజ్యం ఏలిందని విమర్శించారు. ఊరురా బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి దోచుకున్నారని దుయ్యబట్టారు. అక్రమ కేసులకు వైసీపీ శ్రేణులు భయపడేది లేదని అన్నారు.
మద్య నిషేధాన్ని అమలు పరిచారు. అటు తర్వాత జరిగిన పరిణామాల్లో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయితే ఆయన చేసిన మొదటి సంతకం ఏమో తెలుసా? మద్య నిషేధాన్ని ఎత్తివేయడం, ప్రైవేట్ బినామీ పార్టీలు గీయడం, ఊరూరులో బెల్ట్ షాపులు పెట్టడం. ఈ కార్యక్రమాన్ని చేయింది చంద్రబాబు. మద్యానికి ఆద్యుడు, బాస్ ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో లిక్కర్ మాఫియా కంటే అదొక చంద్రబాబు నాయుడు గారే. మరలా జరిగినటువంటి ఎన్నికల్లో అటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి, అటు తర్వాత రోసయ్య గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ పారదర్శకంగా చేయడం చూశాం. రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 నుండి 19 వరకు మళ్ళా మద్యం మాఫియాను పెంచి పోషించింది చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రంలో మొత్తం 50,000 బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని ఏర్లై పారించినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు సూటిగా అడుగుతున్న చంద్రబాబు నాయుడు గారు, 2019 నుండి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ బ్రూవరీస్ కార్పొరేషన్ అని చెప్పి స్థాపించి ఆ కార్యక్రమాన్ని ప్రైవేట్ షాపులు లేకుండా, బెల్ట్ షాపులు లేకుండా గవర్నమెంట్తో నడిపించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు.